హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasundhara. Welcome back to my channel Vassu_Nandhan vlogs. ఎంతో tastyga ఈజీగా కొత్తిమీర pulao చేసుకుందాం అండి. ఒకే potలో చాలా బాగుంటుందండి. గ్రీన్స్ మన హెల్త్కి మంచిది. ఒక మిక్సీ జార్లో ఒక కట్ట కొత్తిమీర, మీ రుచికి సరిపోను పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని అందులో నూనె, నెయ్యి కలిపి హీట్ చేసుకొని బిర్యానీ దినుసులన్నీ వేసుకొని ఒక నిమిషం వేగనిచ్చి సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. అవి రెడ్ కలర్లోకి వచ్చే వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను బాస్మతి రైస్ ముడి బియ్యం తీసుకున్నానండి. మీరు ఏ బియ్యమైనా యూస్ చేసుకోవచ్చు. బ్రౌన్ కలర్లో మారిన తర్వాత ఉల్లిపాయలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ముందుగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్, ఒక మీడియం సైజ్ టమాటో, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని కలుపుతూ ఒక్కసారి వేయించుకొని తర్వాత పచ్చివాసన పోయి టమాటో మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి సిమ్లో మగ్గించుకున్న తర్వాత 1కి 2 రేషియోలో వాటర్ తీసుకున్నానండి. నేను ఇక్కడ కుక్కర్లో చేయట్లేదు, మీరు కుక్కర్లో చేసే లెక్క అయితే 1.5 వాటర్ తీసుకుంటే సరిపోతుంది ఒక గ్లాస్ బియ్యానికి. కొంచెం స్వీట్ కార్న్ పచ్చి బఠానీ వేసుకున్నానండి, పూర్తిగా ఆప్షనల్. తర్వాత ఎసరు మరుగు పట్టిన తర్వాత ఉప్పు రుచి చూసుకొని ఒకసారి చాలకపోతే వేసుకొని బియ్యం యాడ్ చేసుకొని 70% కుక్ అయిన తర్వాత కసూరి మేతి వేసి మూత పెట్టి సిమ్లో 10 నిమిషాలు మగ్గించుకుంటే ఎంతో tastyga ఈజీగా ఒకే potలో కొత్తిమీర pulao రెడీ అయిపోతుందండి. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, టోడ్లర్ బేబీస్ కూడా తినేస్తారండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈజీగా రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. స్వీట్ కార్న్ బఠానీ ఆప్షనల్ అండి. సబ్స్క్రైబ్.